నమస్తే, GVR talks. ఇక్కడ ఇష్టం ఉండడం వేరు, అభిమానం ఉండడం వేరు, అలిగేషన్ చేయడం వేరు. ఈ పాప అలిగేషన్ చేస్తుందంటే ఎంతో ట్రైనింగ్ ఇచ్చేసి వైసీపీ వాళ్ళు చిన్నపిల్లల చేత కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఒకసారి చూడండి ఆ పిల్ల ఏం మాట్లాడుతుందో.
మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇప్పుడైతే మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు. అసలు మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి మాకు ఇంట్లో. మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన ఆయన వచ్చినప్పుడేమో పదిహేను వేలు వచ్చాయి ఫీజు కట్టేవాళ్ళము. ఇప్పుడు ఈయన వచ్చి పదిహేను వేలు కూడా.
ఇక్కడ వీళ్ళ తల్లిదండ్రులు కూడా వైసీపీ పార్టీ సపోర్టర్స్ అంట. వీళ్ళు ఏంటంటే ఇంట్లో ఏం మాట్లాడుకుంటారో పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. పిల్లలకు కూడా వీళ్ళు కొంత ఏంటంటే ఆ కో వీళ్ళ ప్రమోషన్ ఎక్కువ ఉంటుంది కదా వైసీపీ వాళ్ళు, ఆ కోవలోనే వీళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ పిల్లలకు కొంచెం ఇది చేయడము నేర్పడము అట్లా చేశారు. దాంతోపాటు ఈ పిల్లలకు కూడా కొంచెం ప్రేమ ఎక్కువ ఉంది. జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ అభిమానం ఉండొచ్చు, ఎందుకంటే సహజంగా తల్లిదండ్రులు ఎట్లుంటారో పిల్లలు కూడా అట్లానే ఉంటారు. కానీ ఇలా తల్లిదండ్రులు ఈ పాపకు చెప్పలేదు, మామ అవినీతి ఎక్కువ చేశాడు, వందల కోట్ల రూపాయలతో బిల్డింగులు తగలేశాడు, ఆ వందల కోట్ల రూపాయలు కానీ ఇటు పెట్టినట్టయితే గవర్నమెంట్ స్కూళ్ళు కానీ డెవలప్ చేసినట్టయితే, ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు కానీ డెవలప్ చేసినట్టయితే మనకి ఇబ్బంది ఉండేది కాదు, ఇబ్బంది అవుతుంది మనకి. మన మామ, నీ మామ, నీ మామ వాళ్ళ నాన్న, మీ తాత ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఎలగబెట్టారు. వాళ్ళు ఇప్పటివరకు గవర్నమెంట్ స్కూళ్ళకి మంచి చేసినట్లయితే ఇలా స్వార్థం చూసుకోకుండా నలుగురు మనుషులకు ఉండడానికి వందల వేల కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగులు కట్టుకోకుండా ప్రైవేటు స్కూళ్ళకి ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళను డెవలప్ చేసినట్టయితే మీ తాత మీ మామ అవినీతి చేయకుండా వందల అధికారం రాకముందు మీ మామ మీ తాతకి పెద్దగా ఎక్కువ ఆస్తులు ఉండేవి కాదు, వాళ్ళు స్థలాలు కూడా అమ్ముకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీ తాత మీ మామ వందల కోట్లకు పరగ పడగలెత్తారు. అట్లా పడగలెత్తి వచ్చి అధికారంలోకి రాగానే ఈ రకంగా వందల కోట్లకు కాజేస్తుంటే మనం పదిహేను వేల రూపాయలు అడుక్కుంటానే ఉండాలి. ఈ దుస్థితి మన తాత మన మా మీ జగన్మామ ముఖ్యమంత్రి, మీ వైఎస్ రాజశేఖర రెడ్డి తాత ముఖ్యమంత్రి అలా అవినీతి సొమ్ముని దోసేయకపోతే, వేల కోట్లు తినకపోతే ఈ పూట ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు ఉండేయమ్మా, మనం ఇలా అడుక్కునే వాళ్ళం కాదు అని చెప్పి ఉండాల్సింది. మళ్ళీ ఇంకొకటి, అవినీతి కేసుల్లో మీ జగన్మామ ఇప్పటికే పీకల్లోతులు కష్టాల్లో ఉన్నాడు, జైలుకు పోవచ్చు, అంతే అభిమానం పెంచుకోమాక అని చెప్తే బాగుండు.